హాయ్ అండి, నేను మీ నర్మదా. చూడండి, ఒక మంచి డిఫరెంట్ స్నాక్ ఐటెం చూపిస్తాను. ఇప్పుడు గుండగా కట్ చేసేసుకున్న ఉల్లిపాయలు ఫస్ట్ తీసుకుందాం. అదేవిధంగా ఫైన్గా చాప్ చేసుకున్న బంగాళదుంపలు పచ్చివేనండి. అదేవిధంగా క్యారెట్ కూడా ఫైన్గా చాప్ చేసేసుకోవాలి. చాపర్లో వేసుకున్నా బాగుంటుంది, లేదా మన దగ్గర ఆనియన్ గ్రేటర్స్ ఉంటాయి కదా, దాంతోనైనా గ్రేట్ చేసుకున్నా బాగుంటుంది. అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాం, కొంచెం చాట్ మసాలా. చాట్ మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఇక్కడ. కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, సరిపడా కారం కూడా వేసేసుకొని ఇంతేనండి. చాలా సింపుల్, ఇంకేమీ అవసరం లేదు. మన దగ్గర ఉన్న వాటితోనే మనం ఈ రెసిపీ అనేది చేసేసుకోవచ్చు ఈవినింగ్ స్నాక్స్కి. చూడండి, ఇప్పుడు నా దగ్గర గోధుమ రవ్వతో చేసిన మిగిలిపోయిన ఉప్మా ఉంది. వేస్ట్ చేయకుండా ఆ ఉప్మాని ఇప్పుడు ఇందులో వేసేసుకొని మొత్తం శుభ్రంగా కలిపేసుకోవాలి కింద నుంచి మీద వరకును. ఇప్పుడు మరి ఇది బైండ్ అవ్వదు కాబట్టి దీంట్లోని ఒక్క రెండు స్పూన్లు అంటే రెండు స్పూన్లు శనగపిండి కూడా వేసేసుకున్నాను. గట్టిగా మెత్తగా పిసికేసుకోవాలి. కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆ వాటరే సరిపోతుందండి, ఆనియన్స్తో ఉన్న వాటర్. ఇప్పుడు దాన్ని కొంచెం చిన్న చిన్న రౌండ్స్గా చే చుట్టేసుకుని వాటిని పెనం వేసుకుని దాని మీద కొంచెం ఆవు నూనె వేసుకోవాలి. ఆవు నూనె వేసుకుని దాని మీద అనమాట చిన్న చిన్నగా పరుచుకోవాలన్నమాట టిక్కీల్లాగా. చూడండి, మనకి ఇంకా రోస్ట్ కావాలంటే రోస్ట్గా కూడా కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ ఈ ఈ రేంజ్లో కాల్చుకున్నాను. ఇప్పుడు చూడండి, స్నాక్స్ సర్వ్ చేసుకుంటున్నాను. ఎంత టేస్ట్గా ఉంటాయంటే బంగాళదుంప, క్యారెట్, ఆనియన్ యాడ్ చేసాం కదా, విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగుంటుందంటే స్నాక్ ఐటమ్ ఇది. ఈవినింగ్ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు ఈ ఐటెంని. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి టిక్కీలు మనం పెనం మీద. అసలు ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదండి దీనికి. అలా పెట్టేసుకుని కొంచెం ఆవు నూనె మళ్ళీ చుట్టూతా వేసేసుకుని లిడ్తో క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, టిక్కీస్ రెడీ అయిపోయి నేను ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను. నాకైతే బంగాళదుంపతో చేసింది ఏ ఐటమ్ అయినా ఇష్టమే. ఇది ఎంత టేస్ట్గా ఉందంటే చెప్పడానికి లేదు, అంత టేస్ట్గా ఉంటాయి. చాలా సింపుల్గా ఉంటుంది ఇది. గోధుమ ఉప్మాయే కాదండి, సేమియా ఉప్మా ఉండిపోయినా కూడా కలిపేసి చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ అన్నీ కూడా చూడండి, కామెంట్ చేయండి. Thank you.